అన్నా ఏ ఊరన్నా?
మూడు వందల నాగరాజు.
ఏం పేరు? నారాయణ. ఓకేనా. ఇది ఎన్ని రోజులు అయిందన్న వేసి?
50 రోజులన్న.
50 రోజులు అయింది. దీనికి ఫస్ట్ నుండి ఓన్లీ వైకే చేశారు కదా?
ఫస్ట్ ఆక్సివేజ్,
ఫస్ట్ ఆక్సివేజ్ చేసినారు. ఓకే.
తర్వాత 2 సార్లు అది కొట్టినాం వైకే స్టార్,
2 సార్లు వైకే స్టార్, ఓన్లీ వైకే 3 సార్లు చేసినారు అంతే.
అంతే అన్న.
ఓన్లీ 3 సార్లు. మీకు ఎట్లుంది ఇది మొత్తం ఈ వైకేనే యూజ్ చేశారు కదా,
రిజల్ట్ బాగుందన్న ఇప్పటికి.
రిజల్ట్ బాగుంది కదా? మీకు పురుగు కానీ ముడత కానీ ఎక్కడ లేదు.
లేదా లేదా
క్రాప్ సెట్టింగ్ ఎట్లుంది మీకు ఒకసారి చూపించండి.
చూడన్న.
గుత్తులు గుత్తులు ఉన్నాయి క్రాప్ సెట్టింగ్.
ఈ మాదిరి ఉంది అన్న.
కాయలు కూడా బాగా సైజు ఉన్నాయి కదన్న.
సైజు ఉన్నది.
మీకు ముడత కానీ ఏం లేదు కదన్న?
ఏం లేదన్న, చేనైతే నీట్గా ఉంది.
నీట్గా ఉంది చేను అయితే. ఓన్లీ 50 రోజులకు గాను మీరు ఓన్లీ 3 సార్లు ఫస్ట్ టైం ఆక్సివేజ్ చేశారు, తర్వాత వైకే స్టార్ 2 సార్లు చేసినారు అంతే.
3 సార్లు, 2 సార్లు అన్న.
బాగుంది మీకైతే. Thank you అన్న.
ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం, ఫార్మర్కు ఉపయోగపడే వీడియోస్ కోసం ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. ఫార్మర్కి ఇలాంటి ఉపయోగపడే వీడియోలు మళ్ళీ ఎన్నో చేయడానికి నాకు సహాయపడిన వాళ్ళు అవుతారు. ఛానల్ నేమ్ వచ్చేసి రైతు ప్రపంచం.
Please subscribe.